ఫ్రెండ్స్, భారతి జగన్ పై దాడి తీవ్ర కోపంలో నాయకులు. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఏపీలో గత ఎన్నికలకు ముందు నుంచి ఆస్తుల విషయంలో సోదరుడు వైఎస్ జగన్ ఆయన భార్య భారతితో విభేదిస్తున్న పిసిసి చీఫ్ వైఎస్ షర్మిల ఇప్పటికీ అవకాశం దొరికితే చాలు వారిని టార్గెట్ చేస్తున్నారు. తాజాగా అమరావతిని వేశ్యల రాజధానిగా పేర్కొంటూ సాక్షి ఛానల్లో జరిగిన డిబేట్పై తీవ్ర విమర్శలు చేస్తున్న వేళ షర్మిల కూడా ఘాటుగా స్పందించారు. అమరావతి వేశ్యల రాజధాని కామెంట్స్ మీద భారతిరెడ్డి జగన్ బాధ్యత వహించాలని ఆమె డిమాండ్ చేశారు. అమరావతి వేశ్యల రాజధాని డిమాండ్పై వెంటనే మహిళలకు భారతిరెడ్డి జగన్ క్షమాపణ చెప్పాలన్నారు. మహిళల మనోభావాలు దెబ్బతీసినందుకు క్షమాపణ చెప్పడంలో తప్పులేదన్నారు. ఆంధ్రుల రాజధాని అమరావతి అని, మన రాజధాని మీద ఇలాంటి కామెంట్స్ ఎవరు చేసినా క్షమించరాని నేరమని ఆమె తెలిపారు. వేశ్యల రాజధాని అనడం బేస్లెస్ అండ్ సెన్స్లెస్ అన్నారు. గత 10 ఏళ్లుగా రాజధాని లేదని, ఇలాంటి సమయంలో అమరావతి మన రాజధాని అని నిర్మించుకునే సమయంలో రాజధాని గురించి వ్యతిరేకంగా మాట్లాడిన ఏ అంశం కూడా క్షమించరానిదని అన్నారు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే జగన్ భారతి మీద దాడి చేసే ప్రయత్నం చేసింది షర్మిల. Thanks for watching friends.